హాయ్ ఫ్రెండ్స్, ఇంకోటి నేను కింద టాప్స్కి కింద లెగ్గిన్స్ టైప్ కాకుండా లూజ్ ప్యాంట్స్ టైప్ తీసుకున్నాను అనమాట. ఒకటి రెడ్ కలరు, ఒకటి బ్లూ కలరు. జీన్స్ టాప్స్ తీసుకున్నా కదా, వాటి కిందకనమాట. రెడ్ కలర్ ఓపెన్ చేస్తున్నాను. సైజు చూడాలి, ఇట్లా చూస్తే సరిపోయేటట్లేదు. ఒకసారి ఓపెన్ చేస్తున్నానండి. ఇది నా సైజ్ కాదండి, ఇవి నా సైజ్ సరిపోవు. పెట్టాను ఫ్రీ సైజ్ అని, సరిపోవట్లేదు. ఇలాంటి కొంచెం చూసుకోవాలనుకుంటండి. కానీ క్లాత్ అదంతా చాలా బాగుంది అసలు. నా సైజ్ అయితే కాదు ఇవి. రిటర్న్ పెట్టేస్తాను.